Praise the lord. అందరికీ ప్రభుపేట వందనాలండి. పరిశుద్ధ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని. దానికి ఏది చేర్చబడదు, దాని నుండి ఏది తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమము చేసి ఉన్నాడు. అందరికీ ప్రభు పెట్టి వందనాలండి. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగమును దావీదు కుమారుడైనటువంటి జ్ఞాని అయిన సొలొమోను గారు రాసినటువంటి లేఖనమును మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రతి మనుషుడు కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చేటువంటి బహుమానము అని నేను తెలుసుకున్నాను అని చెప్పి జ్ఞాని అయిన సొలొమోను గారు మాట్లాడుతూ ఉన్నాడండి. నిజమే ప్రేమని దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని చేత సృష్టించబడిన ప్రతి మానవ జాతి యావత్తు కూడా, స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరు కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమును వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చేటువంటి బహుమానం, దేవుడిచ్చేటువంటి ఆ బహుమానం అని నేను తెలుసుకున్నాను అని చెప్పి జ్ఞాని అయిన సొలొమోను గారు మాట్లాడుతున్నాడు. ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చినటువంటి స్థితిని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ పని లేక వృత్తి ఏదైతే దేవుడు మనకు అనుగ్రహించాడో ఆ యొక్క పనిలో మనం ఎంతో కష్టపడి ఆ కష్టార్జితం వలన వచ్చినటువంటి ధనముతో మనము సుఖముగా బ్రతకటం దేవుడిచ్చినటువంటి ఒక బహుమానము అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడిచ్చినటువంటి ఆ కష్టార్జితమైనటువంటి ఆ డబ్బుల ద్వారా అన్నము, అట్లాగే మనం తీసుకున్నటువంటి పానమైనటువంటి మంచినీరు కావచ్చు, ఇక ఏ రకమైన పానమైనా కావచ్చు, ప్రతి మనుషుడు కూడా అన్నపానములు పుచ్చుకొనుచు ఆ కష్టార్జితము వలన సుఖమును అనుభవించటం దేవుడిచ్చినటువంటి ధన్యతని మనం తెలుసుకోవాలి, గుర్తెరిగిన వారమై ఉండాలి. ఎందుకంటే మరి గడిచిన సంవత్సరం చూడలేక ఎంతోమంది చనిపోయిన వారు ఉన్నారు ప్రేమని దేవుని బిడ్డలారా. అయితే దేవుడు మనకు ఒక నూతన సంవత్సరాన్ని ఇచ్చి రెండవ మాసంలోని కూడా దేవుడు ప్రవేశపెట్టి మనకు కావలసినటువంటి ఆహారమును, మనకు కావలసినటువంటి పానమును, మనకు కావలసినటువంటి వస్త్రమును, మనకు కావలసినటువంటి సమృద్ధి అయిన ధన సహాయము దేవుడిచ్చి మనల్ని కాపాడుతూ ఉండగా మనము ఈ జీవితం దేవుడిచ్చిన బహుమానం అని మనం గుర్తెరిగి మనం కూడా నడుచుకోవాలి. జ్ఞాని అయిన సొలొమోను గారు ఆ విషయాన్ని చెప్తున్నాడు. ఈ జీవితం నాకు దేవుడిచ్చింది, దేవుడిచ్చినటువంటి బహుమానం అని నేను తెలుసుకున్నానని మాట్లాడిన రీతిగా మనం కూడా దేవుడిచ్చినటువంటి ఈ బహుమానాన్ని స్వీకరించి ఈ విలువైన జీవితంలో మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి దేవుడిచ్చినటువంటి ఇట్టి నియమమును మనం తెలుసుకొని ప్రేమని దేవుని బిడ్డలారా దేవుని కోసం బ్రతుకుదాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి ఏ పనైనా సరే అది కష్టపడి ఆ కష్టార్జితాన్ని మనం సంపాదించుకున్నప్పుడు ఆ కష్టార్జితం ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ఆయన పోషిస్తాడు. ఆయన కష్టార్జితం ద్వారా మనం పోషించబడతాం. కాబట్టి దేవుడు మనకు చేయుటకు ఏ కష్టాన్ని అయితే ఇచ్చాడో దాన్ని మనం కష్టంగా భావించుకోకుండా దేవుడు నాకు ఇచ్చిన కృప ఇది, దేవుడు నాకు ఇచ్చినటువంటి సామర్థ్యం ఇది, దేవుడు నాకు జీవనాధారంగా ఈ వృత్తిని దేవుడు నాకు ఇచ్చాడని చెప్పి కష్టపడి ఆ కష్టార్జితంతో వచ్చినటువంటి ఆ ధనముతో మనం సంతోషంగా గడుపుతూ ఆ కష్టార్జితాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు మన జీవితంలో ఎంతో సంతోషము, ఎంతో ఆనందం ఉండిద్ది. ఎందుకంటే ఆ కష్టార్జితాన్ని మనం అనుభవించినప్పుడు ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుడు మరి నాకు ఇచ్చిన ఈ పనితో నేను కష్టపడ్డాను కాబట్టి దేవుడు నాకు ఈ యొక్క ధన సహాయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి పనివాడు జీతానికి పాత్రుడు అన్నట్లుగా నేను చేసిన పనికి నాకు వచ్చిన జీతము కష్టానికి ప్రతిఫలంగా వచ్చింది కాబట్టి అని చెప్పి అర్థం చేసుకొని ఎంతో సంతోషంగా వారి జీవితాలు గడుపుతూ ఉంటారు. ఈ రోజుల్లో చాలామంది డబ్బును ప్రేమని దేవుని బిడ్డలారా అనేక రకాల మార్గాల్లో సంపాదిస్తూ ఉన్నారు. అయితే దేవునికి ఇష్టమైన మార్గం ఏంది అంటే కష్టపడి సంపాదించినటువంటి డబ్బు, కష్టార్జితమైనటువంటి ఆ డబ్బుతో మనం సుఖంగా బ్రతకటం దేవుడిచ్చిన బహుమానము అన్న సత్యాన్ని మనందరం కూడా తెలుసుకొని వాక్యపు లోతుల్లో ఉన్న అర్థాన్ని మనం అర్థం చేసుకొని ప్రతి మనుషుడు కూడా అన్నపానములు పుచ్చుకొనుచు, అనగా దేవుడిచ్చిన ఆహారమును దేవుడిచ్చిన పానీయాన్ని తాగుతూ కష్టార్జితము వలన సుఖమును అనుభవించటం ఒక దేవుడిచ్చినటువంటి బహుమానం. దేవుడు మనకి ఇలాంటి జీవితాన్ని బహుమతిగా ఇచ్చాడు కాబట్టి దేవుడిచ్చిన ఆ బహుమతి అయిన జీవితంతో జీవితాంతం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధిద్దాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడ దేవ, విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డల హృదయాల నీరు కట్టి ఫలింపచేయమని, వాక్యానుసారమైన లోతైన జీవితాన్ని ప్రతి బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పెట్టి వందనాలండి. Praise the lord. హల్లెలూయా. దేవుని స్తోత్రం.